హాయ్ అండి, ఇదిగోనండి ఆవిరి కుడుంకి పావు కేజీ మినప్పప్పు పొట్టుపప్పు నానేసానండి, కడుగుతున్నాను. ఇదిగోండి ఈ సోలతోటి పావు కేజీ సోలతోటి వేసానండి మినపప్పు. ఇదిగోండి రవ్వ దాంతో వేస్తున్నాను. ఇదిగోండి రెండు వేసానండి. ఇది మేము ఇంట్లో రేషన్ బియ్యం ఉప్పుడు బియ్యం కింద తయారు చేసుకుని ఉప్పుడు నూక తయారు చేసుకున్నామండి, ఇడ్లీ రవ్వ కింద. ఇంకా రెండు వేసానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను కదండి. ఆవిరి కుడుములోకి చట్నీ తయారు చేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ వేస్తున్నాను. ఎందుకండి కొద్దిగా పలుకులు వేస్తున్నానండి. ఇదిగోండి రెండు రొబ్బలు కరివేపాకు రబ్బలు వేస్తున్నానండి. కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. అంటే కొద్దిగా పుట్నాల పప్పు, వేపిన శనగపప్పు వేస్తున్నానండి. ఎందుకంటే అవి వేగిపోతే తీసేసానండి. ఇవిగో టమాటాలు, రెండు టమాటాలు చిన్న టమాటాలు వేస్తున్నాను. ఎందుకంటే టమాటా వేగిపోయింది కదా, సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి. వేగిపోయిందండి. ఇదిగోండి ఆవిరికుడు చట్నీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.